జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో చేసిన పనులలో అవకతవకలకు పాల్పడిన వారిపై చర్యలు తప్పవని డ్వామా ప్రాజెక్ట్ డైరెక్టర్ జోసెఫ్ కుమార్ హెచ్చరించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయం నందు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకానికి సంబంధించిన సామాజిక ప్రజా తనిఖీ వేదిక కార్యక్రమం ఎంపీడీఓ శ్రీనివాసులు అధ్యక్షతన 16వ సోషల్ ఆడిట్ నిర్వహించారు. ఈ తనిఖీలకు ముఖ్య అతిథిగా డ్వామా పీడీ జోసెఫ్ కుమార్ పాల్గొని రికార్డులను పరిశీలించారు. కార్యక్రమంలో మండల పరిధిలో ఉన్న పంచాయతీలకు సంబంధించిన తనిఖీ నివేదిక సభ్యులు జిల్లా అధికారుల దృష్టికి వారు గుర్తించిన చిన్న చిన్న సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. సామాజిక ప్రజా తనిఖీ బృందం మండల పరిధిలో మస్టర్లలో 1, 2 సంతకాలు లేకపోవటం, కొలతల్లో చిన్న చిన్న వ్యత్యాసాలు ఉండటం, అలాగే వాలంటీర్లు పనికి వెళ్లినట్లు గుర్తించి అధికారుల దృష్టికి తీసుకువెళ్లడంతో వాటిపై ఏపీఓ మరియు టెక్నికల్ అసిస్టెంట్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు అధికారులకు వివరణ ఇవ్వటం జరిగింది. కార్యక్రమంలో చిన్న చిన్న సమస్యలు తప్ప ప్రశాంతంగా సామాజిక ప్రజా తనిఖీ వేదిక కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా డ్వామా పీడీ జోసెఫ్ కుమార్ మాట్లాడుతూ సామాజిక తనిఖీ బృందం సేకరించిన పని దినాలు, వేతనాల చెల్లింపులలో కొట్టువేతలు ఎక్కువగా ఉన్నాయని తనిఖీ బృందం తమ నివేదికలలో తెలియజేశారని, ఉద్యానవన శాఖ అధికారి పరిశీలించి తుది రిపోర్టును ఇవ్వాలని ఆదేశాలు ఇవ్వటం జరిగిందని తెలిపారు. కొన్ని గ్రామ పంచాయతీలలో మాస్టర్ రోల్లో కొట్టి వేతలు వేసి వేతన చెల్లింపులు జరిగినట్లు తమ దృష్టికి వచ్చాయని, ఈ మధ్య కాలంలో ఫీల్డ్ అసిస్టెంట్లు మారడం వలన పాత ఫీల్డ్ అసిస్టెంట్లు రికార్డులను సక్రమంగా అందజేయకపోవటం కొంత సమస్యగా ఉందని తెలిపారు. కార్యక్రమంలో district vigilance officer D Wonder Man, state resources person Murthy, horticulture అధికారి రమేష్, ఏపీఓ జీవో రత్నం, టెక్నికల్ అసిస్టెంట్లు, ప్రజా తనిఖీ వేదిక అధికారులు, ఫీల్డ్ అసిస్టెంట్లు పాల్గొన్నారు.
ఇది ఎన్నో విడత. ఈరోజు మార్కాపురం మండలంలో మండల కార్యాలయంలో 16వ విడత సోషల్ ఆడిట్ నిర్వహించడం జరుగుతుంది. ఓపెన్ ఫోరం నిర్వహించడం జరిగింది. ఇంకా కొన్ని ఉన్నాయి గ్రామాలు చూడాల్సినవి. ఇప్పటివరకు దాదాపు 12 గ్రామాలు చూసాం. ఈ 12 పంచాయతీల్లో ప్రధానంగా సోషల్ ఆడిట్లో ఎక్కడైతే మనం చెరువుల్లో పూడిక, తర్వాత చెక్ డ్యాముల్లో పూడిక, ఈ పనులు ఎక్కడైతే ఎక్కువగా ఈ రకమైన పనులు జరిగినాయి. ఈ పనుల్లో కొన్ని చోట్ల వ్యత్యాసాలు, కొలతల్లో కొంత వ్యత్యాసం వచ్చింది. దీనికి స్థానికంగా ఉన్నటువంటి సిబ్బంది 2 సంవత్సరాలు గడవటం, తర్వాత వర్షాలు ఈ సంవత్సరం కొంచెం అధికంగా రావటం వల్ల కొంత పూడిక ఏర్పడడం, ఎక్కువ నీళ్లు నిలబడటం వల్ల కొలతల్లో కొంచెం కొద్దిపాటి వ్యత్యాసాలు వచ్చాయని చెప్పారు. ప్రధానంగా ఇక్కడ మార్కాపురం మండలంలో మిగతా వర్కులన్నీ బాగానే జరిగినాయి. కానీ ఈ హార్టికల్చర్కి సంబంధించి కొన్ని చోట్ల మొక్కలు అనేది ప్రస్తుతం లేవు. దానికి మనకి రైతుల నుంచి వస్తున్నటువంటి సమాధానం బోర్లు ఎండిపోవడం, లేదా చీడపీడ వలన పంట దెబ్బతింటం వలన పంట పీకేసి కొత్త వేరే పంట వేసుకోవడం జరిగింది, ఈ విధంగా చెప్తున్నారు. అయితే దీనికి హార్టికల్చర్ ఆఫీసర్ గారు నిర్దిష్టంగా ఒక నివేదిక ఇస్తే తప్పితే దీన్ని మనం క్లోజ్ చేయడానికి లేదు. కాబట్టి మేము హార్టికల్చర్ ఆఫీసర్ గారి నివేదిక దీని మీద కావాలని అడగడం జరిగింది. దాన్ని బట్టి మనం ఫర్దర్గా దాని మీద ఎలాంటి చర్య చేయాలనేది నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అలాగే మస్టర్స్లో కొట్టివేతలు కొంచెం ఎక్కువ వచ్చినాయి. అలాగే ఫీల్డ్ అసిస్టెంట్స్కి వారానికి 3 రోజులు ఇవ్వాల్సి ఉంటే కొన్ని చోట్ల 6 రోజులు కూడా, వారంలో 6 రోజులు కూడా వాళ్ళకి పేమెంట్ చేశారు. అవన్నీ కూడా ఫీల్డ్ అసిస్టెంట్ నుంచి రికవరీ చేయడం జరుగుతుంది. మేజర్గా వచ్చిన డివియేషన్స్ ఇవి. అలాగే చాలామంది ఫీల్డ్ అసిస్టెంట్లు కొంత మారడం వల్ల పాత ఫీల్డ్ అసిస్టెంట్లు సరిగా రెస్పాండ్ కాలేదు. ఆ రికార్డ్స్ కూడా సరిగా వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయకపోవడం వల్ల కూడా కొన్ని సిబ్బంది కొంత ఎంసీసీ సిబ్బంది కొంత ఇబ్బంది పడ్డారు రికార్డ్స్ చూపించటంలో. ఓవరాల్గా పెద్దగా వ్యత్యాసాలు అయితే చాలా పెద్ద ఎత్తున అయితే ఏం లేవు. చిన్న చిన్న మార్పులు అయితే చిన్న చిన్న వ్యత్యాసాలు కనపడుతున్నాయి. దాన్ని కొన్ని చోట్ల రికవరీ, కొన్ని చోట్ల దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం అనేది జరుగుతుంది. Thank you.